Yacharam Gungal గ్రామంలో జరిగినటువంటి ఇన్సిడెంట్ వల్ల వెహికల్స్ అన్ని కూడా పెత్తుల వైపుగా మరలించడం చేత భారీ ట్రాఫిక్ జామ్. చిన్న ముప్పై ఫీట్లు ఉంటుందా రోడ్డు? చిన్న ఇరవై ఫీట్ల రోడ్డు వెంబటి కూడా వెహికల్స్ పంపడం చేత అస్సలు పాస్ అవటందుకు పాస్ అయ్యేటందుకు ఎలాంటి స్పేస్ లేకపోవడం వల్ల
ఆగే తెల్లారినాక కావచ్చు, ఏం కాదు.
వెహికల్స్ ఇరకపోవడం.
అవతలకొత్తు అవతలకొత్తు.
అసలు బస్సులు కూడా వాళ్ళు పంపించగానే ఇట్లా మళ్తూనే ఉంటారు. అసలు ఎట్లా పోతారని
సో
మీరు ఎట్లా వచ్చారు?
ఆడ ఆపుకొని అడిగితే బాగుంటుంది.
ఎట్లా పోతారు? సో భారీగా వెహికల్స్ అన్ని జామ్ అవ్వడం చేత
అటు మొత్తం బ్లాక్ ఉందన్న ఇటే.
యాచారం మండలం గున్గల్లో జరిగిన ఇన్సిడెంట్ వల్ల వెహికల్స్ అన్నీ కూడా గున్గల్ విలేజ్ నుంచి పెత్తుల్ల గ్రామం వైపు మళ్లించగా ఇరవై ఫీట్ల రోడ్ అమ్మటి ట్వంటీ ఫీట్స్ రోడ్ అమ్మటి ఎలాంటి పాస్ లేకుండా, అంటే రెండు వెహికల్స్ పాస్ కానే కావు. ఇలాంటి సంఘటనలో భారీ ట్రాఫిక్ జామ్ అయింది. బస్సులు పెద్దగా ఉండేటటువంటి బస్సులను పాస్ చేయాల్సినటువంటి సందర్భంలో ట్రాఫిక్ జామ్ మోహరించింది. ప్రయాణికులు చాలా ఇబ్బంది పడుతున్నారు, వాహనదారులందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ బండి ఆపు, బండి ఆపు. అరే బండ్లు ఆగనే కదా రెండు నిమిషాలు కూడా.
అటు వెళ్ళిపోతాడు.
సో హైదరాబాద్ వెళ్ళేటటువంటి బస్సులు అన్నిటిని కూడా పెత్తుల గ్రామం నుంచి, అంటే చిన్న దారి, హైవే మీద వెళ్ళేటటువంటి నేషనల్ హైవే మీద విధంగా వెళ్ళేటటువంటి వెహికల్స్ను అరే అటువంటి గిన్నె తెస్తున్నారు. చిన్న దారి ఉండడం చేత వెహికల్స్ పాస్ కానటువంటి వైనం. సో జరిగినటువంటి పోలీసులు ఇన్సిడెంట్స్ దృష్టిలో పెట్టుకొని దారి మళ్లించారు.
కిలోమీటర్ జామ్ ఉంది. నువ్వు ఇక్కడ పోతావా ఇటు పోతావా?
జాగ్రత్త నాయన, ఇంకా ఉండి రాని రాని అంటారు.
అది మోరీ కరెక్ట్ చూడు, ఇక్కడ బ్రిడ్జ్ చూడు.
సో వెహికల్స్ భారీ కిలోమీటర్ల మేర వెహికల్స్ పోలీసులకు అక్కడ ఇంటిమేషన్ అని ఇవ్వాలి.
సింగిల్ రోడ్ లో కనీసం బస్సు పడితే ఇంకో బైక్ పట్టదు ఈ రోడ్ల.
లేదు, ఒక్క ఒక్క వెహికల్ వెళ్ళేటటువంటి దారిలో రెండు వెహికల్స్ పాస్ కావడం చాలా గగనమైన పరిస్థితి. ఒక బస్సు కూడా. సో చిన్న దారిలో వేయటం వల్ల పోలీసులు మరి ఇక్కడ మళ్లించడం వల్ల భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. వాహనదారుల యొక్క ఇక్కట్లు మీరు ప్రస్తుతం చూస్తున్నారు. అక్కడే కట్ చేసుకుని ఆడ ఉంటే అయిపోతుంది.
కక్క చేసుకో ఇంకా.
సో అటువైపు నుంచి వచ్చే వెహికల్స్, ఇటువైపు నుంచి వచ్చే వెహికల్స్ డిస్టర్బెన్స్ భారీగా. అతి చిన్న దారి కనుక యాచారం గునుగల్లో జరిగిన ఇన్సిడెంట్స్ వల్ల వెహికల్స్ అన్నీ కూడా ఇక్కడ మళ్లించడం చేత భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. బస్సు పాస్ కావడం చాలా గగనంగా మారింది. భారీగా ట్రాఫిక్ జామ్ చూస్తున్నారు మీరు. చూడొచ్చు మీరు పెత్తుల్లా వెళ్ళేటటువంటి దారిలో వెహికల్స్ అన్నీ కూడా ఒక సైడ్ ఉన్నాయి. ఎందుకంటే ఒక వెహికల్ వస్తే ఇంకో వెహికల్ పాస్ కావడం చాలా కష్టంగా ఉంది. అందులో బస్సు వెళ్ళడం అంటే చాలా ఇబ్బందికరంగా ఉంది. హైదరాబాద్ వైపు వెళ్ళేటటువంటి బస్సులు హైదరాబాద్ వైపు వెళ్ళేటటువంటి బస్సులకు పెత్తుల వైపు మళ్లించమైనా భారీగా ట్రాఫిక్ జామ్ అయినటువంటి విషయం మీరు చూడొచ్చు. రమ్మన్, బస్సు వస్తుంది, బస్సు వస్తుంది, రమ్మన్. ఆ బస్సు రమ్మని వస్తుందిగా.
రాదు రాదు.
జర్ర మీరు కూడా వెళ్ళిపోయి అయ్యా రాణి.